పోలింగ్ రోజున ఓటరు ఎడమ చేతి చూపుడు వేలికి సిరా గుర్తు పూస్తారు. ఇది అందరికీ తెలిసిందే. అనుకోని సంఘటనలు ఏవైనా జరిగి ఓటరు ఎడమ చేతికి చూపుడు వేలు లేకపోతే మధ్య వేలికి, అది లేకపోతే బొటన వేలికి, అసలు ఎడమ చేయి లేకపోతే కుడి చేతి చూపుడు వేలికి గుర్తు వేయాలని కేంద్ర ఎన్నికల సంఘం సూచించింది. అసలు రెండు చేతులు లేకపోతే కాలి వేళ్లకు సిరా గుర్తు పూస్తారు. గుజరాత్లోని నడియాద్కు చెందిన అంకిత్ సోని అనే వ్యక్తి 20 ఏళ్ల క్రితమే విద్యుతాఘాతంతో రెండు చేతులు కోల్పోయాడు. రెండు చేతులు లేని అంకిత్ సోనీకి ఎన్నికల సిబ్బంది ఎడమకాలి బొటన వేలుకు సిరా గుర్తు వేశారు. ఆయన కాలితోనే ఈవీఎంను నొక్కి ఓటు వేశారు. చేతులు లేకపోయినా గురువుల సాయంతో డిగ్రీ పూర్తి చేసినట్లు తెలిపిన అంకిత్ అందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని సూచించారు.
નીચે આપો એટલે સહી કરશે. ઓકે.